Hello friends, good morning. ఇది వచ్చేసి నిన్నటి వీడియో అండి. ఖచ్చితంగా మీరు స్కిప్ చేయకుండా చూడాల్సిందే. ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. అంటే ఈ వీడియో షూట్ చేసే టయానికి మధ్యాహ్నం 3 అవుతుంది. మేమైతే ఉప్పల్ పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తున్నామండి. ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నాం. ఎందుకంటే పిల్లలు 3 o'clock వస్తారు కదా, సో వాళ్ళని తీసుకొచ్చి తర్వాత ఉప్పలకైతే వెళ్తున్నాము. ఇంకా టైం లేదనమాట. ముందే మేము స్టేషన్కి వెళ్ళామంటే పిల్లల్ని తీసుకురావడం ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి పిల్లలకి తీసుకొచ్చిన తర్వాత అందరం కలిసి పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ టైం అండి మా ఫ్యామిలీ అంతా పోలీస్ స్టేషన్కి వెళ్ళడము. సో అసలు ఏం జరిగింది ఏంటనేది వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇది వచ్చేసి ఉప్పల్ దగ్గరున్న మా ఏరియా దగ్గరున్న స్టేషన్ అనమాట. కంప్లైంట్ ఇచ్చి ఇంకా రిటర్న్ వెళ్తున్నాము. సో మొత్తం షూట్ చేయాలంటే ఒప్పుకోరు కదా అక్కడ. సో ఇదంతా కూడా లోపల ఏరియా అనమాట. సైబర్ కేసు కోసం అయితే ఇక్కడ ఉంటుంది ఈ ఏరియా మొత్తం చూడండి. ఇది ఉప్పల్ పోలీస్ స్టేషన్. సో మేమైతే ఫైల్ అదే కంప్లైంట్ ఇచ్చేసి బ్యాక్ అయితే వెళ్తున్నాం. అసలు ఏం జరిగింది ఏంటనేది నేను చెప్తాను, మీరు వీడియో చూస్తూ ఉండండి. ఈ ఫ్యాబ్రిక్ నిన్న వచ్చిందనమాట. మన సబ్స్క్రైబరు ఒక రిక్వెస్ట్ చేశారు, ఈ రోజ్ ఫ్లవర్ ఉన్న ఫ్యాబ్రిక్ అయితే పంపించండి అక్క నాకు కావాలంటే. నేనేమోని ఆర్డర్ పెట్టాను, వచ్చింది 5 మీటర్స్. దీన్ని వాళ్ళకి పంపిస్తున్నాను అనమాట. నాకు వచ్చిన వెంటనే మళ్ళీ వాళ్ళకి పంపించేస్తున్నాను. సో అంతా చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. సేమ్ మనకి రెడ్ కలర్ ఫ్లవర్స్, అదే రెడ్ కలర్ హార్ట్ షేప్ వచ్చింది ఎలా ఉందో సేమ్ ఫ్యాబ్రిక్, అదే పన్నా, అంతా కూడా సేమ్. జస్ట్ రోజ్ ఫ్లవర్స్ ఒకటే ఉన్నాయన్నమాట. దీంట్లో చాలా ఉన్నాయండి ఇంకాని, రోజ్ ఫ్లవర్స్, బటర్ఫ్లైస్, ఇంకొచ్చేసి చెరీస్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. దీన్ని నేను ఇప్పుడు వాళ్ళకి పంపిస్తున్నాను. అడ్రస్ కూడా నోట్ చేసేసాను. వాళ్ళు జస్ట్ కన్ఫర్మ్ చేస్తే పంపించేద్దామని ఆగాను. అసలు ఏం జరిగింది, నేను ఎందుకు మా ఫ్యామిలీతో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చింది కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఏదైతే చేస్తున్నానో ఆన్లైన్ బిజినెస్ కోసం ఎలాంటి తిప్పలు పడుతున్నానో మీరందరూ చూడాలి, వినాలి, మీకు ఒక మెసేజ్ లాగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. నేనైతే ఒక లైనింగ్ బ్లౌజ్ అర్జెంట్ అనమాట, మర్చిపోయాను యాక్చువల్గా. ఇది నేను సండే ఈవినింగ్ కల్లా ఇవ్వాలి, మర్చిపోయాను. కాల్ చేసి అడిగితే గుర్తొచ్చింది. వెంటనే నేను ఐరన్ చేసేసి కట్ చేద్దామని చెప్పేసి రెడీ చేసి పెట్టాను అనమాట. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. కరెక్ట్గా సాటర్డే అండి, అంటే నిన్న టైం వచ్చేసి 12:30 అవుతుంది. నేను ఒక కొరియర్ చేశానన్నమాట. మన తిరుపతి రైల్వే దగ్గరున్న ఒక కస్టమర్కి కొరియర్ చేశాను. యాక్చువల్గా అది డిటీడీసీ కొరియర్ ద్వారా పంపిస్తానండి ప్రతిదీ కూడాని. అది వచ్చేసి 1.5 డేలో వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే తిరుపతి కూడా చాలా పంపించాను, అవన్నీ కూడా 1 డేలో వెళ్ళిపోయినాయి. సో ఇంకా వెళ్ళలేదంట. నేను కరెక్ట్గా ఇచ్చేసాను అడ్రస్ అంతా కూడాని.
కొంతమంది ఏంటంటే వచ్చినా కూడా చెప్పరనమాట. వాళ్ళకి నచ్చలేదనుకోండి, ఇంకా ఫ్యాబ్రిక్ నచ్చినా నచ్చకపోయినా నేను చెప్తాను. మీరు కొరియర్ రాగానే నాకు ఇన్ఫార్మ్ చేయండి. నాకు తెలుస్తుంది కదా మీకు రీచ్ అయిందని. కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెప్పట్లేదు. సో, ఇది కూడా 2 డేస్ అయింది. నేను అడిగాను వచ్చిందా కొరియర్ అంటే ఇంకా రాలేదక్క అన్నారు. అదేంటి 2 డేస్‌లోనే వెళ్ళిపోవాలి కదా! నేను చేసిందేమో ఫ్రైడే చేశాను. ఇంకా రాకపోవడం ఏంటని చాలా డీప్‌గా ఆలోచిస్తున్నాను. ఎక్కడ జరిగింది మిస్టేకు? మనమైతే అంతా కరెక్ట్‌గా ఇచ్చామండి. మన సైడ్ అయితే మిస్టేక్ లేదు. వాళ్ళు ఏమన్నా రాంగ్ ఇచ్చున్నారా ఏంటి అని డౌట్‌గా ఉందనమాట. సో, అలాంటి టైంలో నాకు ఒక ఫోనొచ్చింది. మీ కొరియర్ హోల్డ్‌లో ఉండిపోయింది. అదే మైండ్‌లో ఉన్నాను నేను. 1 అవర్ నుంచి కూడా 11:00 నుంచి కూడా అదే మైండ్ సెట్‌లో ఉన్నా. నాకు ఒక కాలొచ్చింది. మీ కొరియర్ హోల్డ్‌లో ఉండిపోయింది. అర్జెంట్ ఎమర్జెన్సీ కాలు 9 ప్రెస్ చేయండని. నేను ప్రెస్ చేశాననమాట. సో, ఏజెంట్‌కి కనెక్ట్ అయింది. మీ కొరియరు హోల్డ్‌లో ఉండిపోయిందండి అన్నారు. నాకు డౌటొచ్చింది. అయ్యో! నేను అనుకుంటానే ఉన్నాను ఏదో అయితుందని అని. సో, ఎక్కడ కొరియరు ఎక్కడ ఉండిపోయిందని అడిగితే న్యూ ఢిల్లీ ఎయిర్‌పోర్ట్‌లో స్ట్రక్ అయిపోయింది. అది మేము చెక్ చేస్తే దాంట్లో 16 పాస్‌పోర్ట్స్, 23 ATM cards, ఇంకా 40 గ్రామ్స్ MDMA అంట. అంటే స్మగ్లింగ్‌కి సంబంధించింది. అవన్నీ కూడా ఇల్లీగలు. మీరు ఇల్లీగల్ బిజినెస్ చేస్తున్నారు అని చెప్పారనమాట. నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. నా ఫోన్ నెంబర్ చెప్తున్నాడు. అదేవిధంగా నా అడ్రస్ కాదు ఫోన్ నెంబరు, అదేవిధంగా నా పేరు కూడా క్లియర్‌గా చెప్తున్నారనమాట. ఈ నెంబర్ తోటి ఈ వీల్ అది మలేషియాకి కొరియర్ ఎళ్తుంది. మేము ఏజెంట్ అంట వాళ్ళు. అదే కస్టమ్ ఏజెంట్ నీలగిరి నిరంజన్ గిరిని మాట్లాడుతున్నాను. మేము ఎయిర్‌పోర్ట్ నుంచే మాట్లాడుతున్నాను. ఇవన్నీ కూడా ఇల్లీగల్ బిజినెస్. మీరు ఇల్లీగల్ బిజినెస్ చేస్తారని అడిగితే, నేనెందుకు చేస్తాను ఇల్లీగల్ బిజినెస్? నేను రీసెంట్‌గా ఆన్‌లైన్ స్టార్ట్ చేశాను. పైగా నేను తేలని నేను బయటికెళ్ళనంటే, మీ ఆధార్ కార్డ్ గానీ, ATM card గానీ మీరు ఎక్కడైనా మర్చిపోయారంటే, అసలు నేను దాంతో పనే లేదు నాకు. మా వారెళ్ళి కొరియర్ చేస్తారు. లేదంటే నేను వెళ్తాను. మోస్ట్‌లీ నేనే వెళ్తాను. నేను ఆధార్ కార్డులు కానీ ఏది కూడా నేను షేర్ చేయను ఎవరికిని అంటే, లేదండి మీ కొరియర్ ఇలా ఉంది. నేనైతే సీజ్ చేస్తున్నాను. మేమేం చేయలేము. కావాలంటే మీరు కంప్లెయింట్ ఇవ్వండి న్యూ ఢిల్లీ వచ్చి అని. న్యూ ఢిల్లీ వచ్చి నేనెందుకు కంప్లెయింట్ ఇస్తానండి? అసలు నాకు దానికి నీకు సంబంధమే లేదంటే, లేదు మేడం ఇవ్వాలి. మేము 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 రాలేము హైదరాబాద్‌లో ఉంటాం మేమంటే, సరే నేను వాళ్ళకి ఏజెంట్ వాళ్ళకి కనెక్ట్ చేస్తాను. మీరు డీటెయిల్స్ చెప్పండి అని చెప్పేసి అన్నీ రాయించారనమాట పేపర్ మీద. ట్రాక్ ఐడీ, నేము, ఎక్కడికెళ్తుంది, ఏంటనేది పక్కా ఆధారాలతో సహా అన్నీ నోట్ చేసి పెట్టారు.
నేను చెప్పిన డీటెయిల్స్ అన్నీ కూడాని మీరు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ రైజ్ అవుతుంది. మీ మీద ఎలాంటి కేసు ఉండదు. లేదైతే కోర్టు దాకా వెళ్తుంది అన్నారు. కోర్టు అనేసరికి నాకు భయమేసింది. ఎవరైనా నా పేరు మీద ఏమైనా పంపిస్తున్నారేమో అని డౌట్ వచ్చింది. అయితే మనకి షూట్ చేసిన మొబైల్ ఉంటుంది కదా! అదే నా దగ్గర ఒకటి డైలీ వాడే మొబైల్ ఒకటి, నేను ఇలాగా వీడియోస్ కోసం తీసుకున్న మొబైల్ ఉంది. దాంట్లో వాట్సాప్ నెంబర్ ఉందనమాట. అంటే వాట్సాప్ నెంబర్ సపరేట్‌గా ఉంది. నాకు 2 సిమ్‌లున్నాయి. అయితే ఆ వాట్సాప్ నుంచి లైన్‌లో ఉన్నానని చెప్పేసి వాట్సాప్ నుంచి మా వారికి ఫోన్ చేశాను. ఆయన పొద్దున్నే వెళ్ళిపోయారు కదా! చెప్పాను కదా! మార్నింగే అయితే చెకప్ ఉంది, బాడీ చెకప్ అని వెళ్ళిపోయారని చెప్పాను కదా! సో, వెళ్ళిపోయిన తర్వాత నేను ఫోన్ చేశాను. ఇలా వచ్చిందంటే వెంటనే కాల్ డిస్కనెక్ట్ చేయి అన్నారు. ఎందుకు నా నా పేరు మీద ఏదో వెళ్తుందంట అంటే, "నువ్వు అవేం నమ్మకు, అర్జెంట్‌గా కాల్ కనెక్ట్ చేయి, నేను వస్తున్నా" అన్నారు. వెంటనే కాల్ కనెక్ట్ చేశాను. వాడేమో కాల్ కనెక్ట్ చేస్తే మీకే ఇష్యూ అంటున్నాడనమాట. నేను కాల్ కనెక్ట్ చేశాను. ఈ టైం వచ్చేసి 1:30 అవుతుంది ఆ టైంలో. వెంటనే మా వారొచ్చారు. ఇలా వచ్చిందంటే ఇదంతా ఫేకు. అంటే లేదు పక్కా ఆధార్‌లో చెప్తున్నా అంటే, లేదు నువ్వు ఆన్‌లైన్‌లో పంపిస్తున్నావు కదా! ఎవరికైనా ఏమన్నా షేర్ చేసావా? నెంబర్స్ కానీ, ఏటీఎం కార్డులు దాని ఏమీ లేదు. జస్ట్ వాళ్ళు నాకు ఎలాగా కొరియర్ చేయాలి ఏంటంటే మన అడ్రస్, ఫోన్ నెంబర్ తప్ప ఏమి షేర్ చేయలేదు అన్నాను. అయితే 100 100కి కాల్ చేశారనమాట. కాల్ నన్ను నా చేత కాల్ చేపించారు పోలీస్ స్టేషన్‌కి. చేస్తే ఇలా చెప్తే లేదంటే అదంతా ఫేకు, మీరేం నమ్మకండి. సైబర్ వాళ్ళకి కాల్ చేసి కంప్లెయింట్ ఇమ్మంటే 1903 అనమాట. సో, వాళ్ళకి కాల్ చేశాను. కాల్ చేస్తే కనెక్ట్ అవ్వట్లేదు. ఎన్ని సార్లు చేసినా కనెక్ట్ అవ్వట్లేదు. మెసేజ్ పెట్టానమాట. అక్కడ ఆప్షన్ ఉంది మెసేజ్ పెట్టే ఆప్షను. సో, మెసేజ్ పెట్టాను. అంత పెద్దగా పనేం అవ్వలేదు. తర్వాత మళ్ళీ నాకు పోలీస్ వాళ్ళ నుంచి కాల్ బ్యాక్ వచ్చిందనమాట. ఏమైంది మేడం, ఏదో కంప్లెయింట్ ఇచ్చారు మాకు అంటే, ఇలా అండి ఇలా అయింది అని చెప్తే అదంతా ఫేకు. మీరు ఉప్పలొచ్చి కంప్లెయింట్ ఇవ్వండి ఆ నెంబర్ మీద. మీరేం టెన్షన్ పడొద్దు. అవన్నీ అవుతూనే ఉంటాయి. మీరేం షేర్ చేయకండి ఎవరికీ ఏటీఎమ్స్ కార్డ్ నెంబర్స్ కానీ, ఆధార్ కార్డ్ నెంబర్స్ కానీ అని. సో, ఇలా అయిన తర్వాత ఆ టైం వచ్చేసి 2:45 అవుతుందండి. ఇంకా పిల్లల్ని తీసుకొచ్చే టైం అయింది కదా! పిల్లలు వచ్చిన తర్వాత కలిసి వెళ్దాం అనుకున్నామనమాట. సో, కలిసి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వాళ్ళని అడిగితే ఇలాంటి కాల్స్ వస్తానే ఉంటాయమ్మా, భయపడకండి. ఏం ప్రాబ్లమ్ ఏం లేదు మీకు. మాకు నిన్న కూడా వచ్చింది. డీటెయిల్స్ చెప్పించారనమాట. ఇవన్నీ చెప్పారండి ఇలా అంటే, లేదు ఇలాంటివి నాకు నిన్న కూడా వచ్చినాయి. సో, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇలాంటి కాల్ వస్తే మళ్ళీ డిస్కనెక్ట్ చేసేసేయండి. ఎప్పుడు ఏది షేర్ చేయకండి. ప్రాబ్లమ్ ఏం లేదు. మీకేం ప్రాబ్లమ్ లేదు అని చెప్పారనమాట. సో, అలా చెప్పేసి వెనక్కొచ్చాం. ఇంకా మా వారన్నారు ఫస్ట్ టైం నీ ఆన్‌లైన్ బిజినెస్ వల్ల మనం అందరం ఫస్ట్ టైం అండి లైఫ్‌లో పోలీస్ స్టేషన్ మెట్లెక్కడం అని అనుకుంటూ వచ్చేసామనమాట. సో, అర్థమైంది కదండీ! మనం ఆడవాళ్ళు ముఖ్యంగా. ఎందుకంటే నేను కొరియర్ చేసినప్పుడు అక్కడ నా డీటెయిల్స్ ఉంటాయి కదా! రిటర్న్ పంపించినప్పుడు గానీ, ఏదైనా సరే నేను కొరియర్ చేసినప్పుడు ఫోన్ నెంబర్ ఉంటది కాబట్టి, లేడీస్ అనగానే ముందే ఉంటారండి. మనం భయపడతామని చెప్పేసి, అవన్నీ కూడా ఇట్లా బెదిరిస్తా ఉంటారనమాట. సో, ఫస్ట్‌లో నాకేంటంటే భయం ఎందుకు వేసిందంటే నా మైండ్ సెట్ అంతా కూడా ఆ కొరియర్ మీద ఉందనమాట. ఇంకా వెళ్ళకపోవడం ఏంటి? అదొక టెన్షన్‌గా ఉంటదండి. ఏదైనా ఏ జాబ్ అయినా అంత ఈజీగా సక్సెస్ రాదనమాట. ఆ విషయం చెప్పడానికే మీకు ఈ వీడియో మెయిన్ పోస్ట్ చేసింది. లేడీస్ అని తెలుసుకుని ముందే ఉంటారు. అదే జెంట్స్ అనుకోండి కొంచెం ర్యాష్‌గా మాట్లాడి, రఫ్‌గా మాట్లాడి హ్యాండిల్ చేస్తాం. అదే మనం అనుకోండి భయపడతామనమాట. అసలే నాకు కొరియర్ ఇంకా వెళ్ళలేకపోవడం ఏంటి, ఇన్ని రోజులైపోతుంది, వెంటనే వెళ్ళిపోతది కదా! నేను టెన్షన్‌లో ఉంటే మధ్యలో ఇదొచ్చేసి నన్ను డిస్టర్బ్ చేస్తుందనమాట. సో, మా వారు కూడా ఎందుకు ముందు స్టెప్ వేశారంటే, నేను కూడా ఈ ఈ ఆప్షన్ స్టార్ట్ చేశాను కదా! నా పేరు మీద ఏమన్నా ఫేక్‌గా వెళ్తున్నాయా ఇవన్నీ అని ఆయన కూడా డౌటొచ్చింది. ఒకసారి కంప్లెయింట్ రైజ్ చేస్తే బావుంటుందనిపించిందనమాట. సో, అందరం కలిసి వెళ్తే అక్కడ అది అలాంటివి ఏముండవు. నిన్న కూడా మాకు ఇలాగే కంప్లెయింట్ వచ్చింది. ఏం భయపడొద్దు. మీకేం రిస్క్ ఉండదు. ఎలాంటి వాటికి ఎలాంటి రెస్పాన్స్ అవ్వకండి. సో, మా వారేమన్నారంటే, ఇలా ప్రాబ్లమ్ వస్తే మనకి డైరెక్ట్‌గా కాల్ రాదు. పోలీస్ స్టేషన్‌కి వెళ్తుంది. అప్పుడు ఎంక్వైరీ స్టార్ట్ చేస్తారు గానీ, కస్టమ్ వాళ్ళు ఎప్పుడు మనకి డైరెక్ట్‌గా ఫోన్ చేయరు. ఇదంతా ఫేకు. సో, నాకు కూడా ఎక్కడో చిన్న డౌట్ వచ్చి వెళ్ళాం తప్ప ఇంకేం లేదు, భయపడొద్దని ఆయన కూడా అన్నారనమాట. సో, ఇదండి చూసారు కదా ఎలా ఉంటుందో. మీరు కూడా ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. భయపడకూడదు. నాకైతే భయమేసింది. కానీ నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ వచ్చాననమాట. ఆపకూడదు. నాకైతే ఒక్క నిమిషం అనిపించింది. ఇలాంటి రిస్క్ అవసరమా? వామ్మో! ఇదేంటి నా పేరు మీద వెళ్ళడం ఏంటని. తర్వాత తర్వాత నన్ను నేను మోటివేట్ చేసుకున్నాననమాట. మనం లేడీస్ కదా! ఒక్క అడుగు ముందుకు వేసేటప్పుడు ఇలాంటివి అడ్డు జరుగుతా ఉంటాయన్నమాట. ఇలాంటివి మనల్ని బెదిరింపు కాళ్ళు అవన్నీ వస్తా ఉంటాయి. సో, ఏది భయపడకూడదండి మనం. భయపడితే కనుక మనం ముందుకు వెళ్ళలేమనమాట. సో, నాకు ఇలాంటి ఈసారి కాల్స్ వస్తే మాత్రం నేను ఎలాగ హ్యాండిల్ చేయాలో మెంటల్‌గా బాగా ఫిజికల్‌గా, మెంటల్‌గా ప్రిపేర్ అయిపోయాను. సో, మా మొత్తంకి నిన్నంతా ఇలా జరిగింది. కొంచెం డిస్టర్బెన్స్ అయ్యాను నేను. కానీ నాకు అదొక లెసన్ కింద అయిందనమాట. 2 ప్లెయిన్ బ్లౌజులు కుట్టానండి. అంతలోపే నాకు ఇలా అయిపోయింది. మైండ్ అంతా డిస్టర్బ్ అయ్యేసరికి మళ్ళీ నన్ను నేను మోటివేట్ చేసుకొని ఇంకా పిల్లల్ని ట్యూషన్ పంపిన తర్వాత ఈ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాననమాట. ఈరోజు కుట్టాలి. చాలా ప్రెషర్‌గా అనిపిస్తుందండి. మళ్ళీ నాకు నెగెటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ప్రెషర్ ఎందుకక్కా అంత అవసరమా అని. నేను ఏసే ప్రతి ప్లానింగ్‌లో కూడా ఒక ఖచ్చితంగా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఎందుకంటే నేను ఫస్ట్ వచ్చేసి పిల్లలతోటి బాగా సఫర్ అయ్యాను. చిన్న బాబు అప్పటికి 2 ఇయర్స్. 2 ఇయర్స్ టైంలోనే నన్ను చాలామంది అన్నారు. ఎందుకు ఇప్పుడు టైలరింగ్ స్టార్ట్ చేసావు? పిల్లలు పెద్దగా అయ్యాక చేయొచ్చు కదా అని. టైం అనేది ఒక్కసారి వెళ్ళిపోయిందంటే మళ్ళీ రాదు కదా అని చెప్పేసి ఆ టైంలో నేర్చుకున్నాను. అప్పుడు కూడా చాలా ప్రెషర్ ఫీల్ అయ్యాననమాట. తర్వాత చిన్న బాబు స్కూల్‌కి వెళ్ళిపోయాడు. చాలా ఫ్రీగా అనిపించింది. అప్పుడు ప్రెషర్ లేదు. మళ్ళీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అప్పుడు కూడా చాలా ప్రెషర్ అనిపించింది. ఒకవైపు కస్టమర్స్, ఇంకోవైపు ఏమో యూట్యూబ్ వీడియోస్. చాలా అంటే చాలా. నైట్ 12 గంటల వరకు వీడియోస్ ఎడిటింగ్ చేసేదాన్ని రాక సరిగ్గా. చాలా టైం పట్టేదనమాట. అప్పుడు స్ట్రెస్ ఫీల్ అయ్యాను. తర్వాత అలవాటైపోయింది. కొంతమంది కస్టమర్స్‌ని దూరం పెట్టేసి నన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళని ఒక 5 మందినో, 10 మందినో పెట్టుకుని వాళ్ళతో యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసుకున్నాననమాట వాళ్ళ వీడియోస్ తోటి. తర్వాత మనకి మీకు మళ్ళీ లాంగ్ వీడియోస్ కావాలి, మాకు లాంగ్ ఫ్రాక్‌లు వీడియోస్ కావాలంటే మళ్ళీ స్టార్ట్ చేశాను. అప్పుడు కొంచెం ప్రెషర్ అయింది. సర్లే ఒకటో రెండో మన వాళ్ళకి వచ్చినాయి కదా లాంగ్ ఫ్రాక్స్ అని చెప్పేసి నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. మళ్ళీ ఇప్పుడు ఆన్‌లైన్ బిజినెస్.
ఇప్పుడు ప్రెషర్‌గానే ఉంది. కానీ ఎన్నాళ్ళు, కొన్ని రోజులే కదా! మళ్ళీ నేను కొంతమందిని కస్టమర్‌లను పక్కన పెడతాను. రెగ్యులర్‌గా ఇప్పుడు ఆన్‌లైన్‌లో కూడా ఏంటంటే ఆన్‌లైన్ బిజినెస్ అనేది మనకి ట్రైన్ జర్నీ లాంటిది. బస్సు జర్నీ లాంటిది. ఎక్కేవాళ్ళు ఎక్కుతారు, దిగేవాళ్ళు దిగుతారనమాట. ఇచ్చేవాళ్ళు ఇస్తారు, వెళ్ళేవాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. సో, దానివల్ల ఏం కాదు. కానీ నాకు ఇది కొంచెం బాగా నచ్చిందండి. మంచిగా నాలెడ్జ్ అనేది షేర్ అవుతుందనమాట. చూసారా ఇప్పుడు నేను ఎంత పెద్ద ప్రాబ్లమ్ అనేది ఫేస్ చేశానో, ఫ్యూచర్‌లో ఇలాంటి ప్రాబ్లమ్ మనం వచ్చినా కూడా హ్యాండిల్ చేసేంత కెపాసిటీ అయితే నాకు వచ్చిందనమాట. సో, అలా ఒక అడుగు ముందుకు వేసామనుకోండి, మనకి జనరల్ నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు నేను ఇంట్లో అది టైలరింగ్ చేస్తున్నానని చెప్పేదానికన్నా, నేను ఒక యూట్యూబర్‌ని, పైగా నేను ఒక ఆన్‌లైన్ బిజినెస్ చేస్తున్నానని చెప్పేదానికి చాలా తేడా ఉంది కదా! సో, ఇప్పుడైతే నేను స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్నాననమాట. ఇంకా నాకు సక్సెస్ రాలేదు. ఎందుకంటే మనం ఒకవైపు మాత్రమే పంపిస్తున్నాం. వాళ్ళ సైడ్ నుంచి అయితే కొంతమంది దగ్గర నుంచి రెస్పాన్స్ వస్తుంది. బాగా కుదురుతున్నాయి అక్క బ్లౌజులు అన్న వాళ్ళకన్నా, సైలెంట్‌గా ఉన్న వాళ్ళు నా ఛానెల్‌లో ఎక్కువ ఉన్నారనమాట. అదే మన కొరియర్‌లో. ఎక్కడా కుదరట్లేదు బ్లౌజులంటే నా దగ్గర కూడా కుదరట్లేదని అర్థం. లేదు కుదురుతున్నాయి అక్క అంటే ఇంకా వాళ్ళకి మనది కూడా నచ్చిందని. సో, నచ్చకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదండి. అలా వెళ్తా ఉంటది ఆన్‌లైన్ అనేది. ఒక్కసారి నన్ను ఆన్‌లైన్ కిక్ అయిపోయిందంటే ఇంక నేను ఇందులోనే ఉండిపోతాను. నాకు రెగ్యులర్‌గా ఇచ్చే కస్టమర్స్ ఉంటారు కదా! వాళ్ళ దగ్గర నుంచి నేను ఆఫ్‌లైన్ తీసుకుంటాననమాట. ఆన్‌లైన్ కూడా చాలా బావుంది. కానీ రిస్క్ ఇంగో చూస్తున్నారు కదా! ప్రెషర్ ఫీల్ అవ్వాలనమాట. ఈ ప్రెషర్ కూడా ఎక్కువ రోజులు ఉండదండి. 2 మంత్స్ అంతే. ఆ తర్వాత నేను పక్కా ప్లాన్ వేస్తాను. ఎవరు ఏంటి? ఎవరికి ఎలా నచ్చుతుంది? ఏంటనేది. అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ఇప్పుడప్పుడే రావకపోవచ్చు. నెక్స్ట్ వీడియోలో వస్తాయి. సో, కాబట్టి మీరేం టెన్షన్ పడకూడదు. ఏదైనా చేసేటప్పుడు ఇలాంటి అడ్డంకులు వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి వెనకాల కూడా సపోర్ట్ కూడా ఉండాలండి. భయపడొద్దు అని చెప్పే సపోర్టు. లేదు ఇలాంటి రిస్కులు ఉంటున్నాయా వద్దు మానేసి అనే ఉంటే మాత్రం చాలా కష్టం అన్నమాట. ఇబ్బంది పడాలి. మనకి మోటివేట్ చేసేవాళ్ళు లేకపోయినా ఫస్ట్ మనకి మనం మోటివేట్ చేసుకోవాలి. సో, మా వారితో కూడా ఏమైనా అంటారేమో అని ముందే అనేసాను. ఆన్‌లైన్ అన్నప్పుడు అలాగా వస్తూనే ఉంటాయి. మనం అవన్నీ ఆపకూడదు. ఆపితే ముందుకెళ్ళలేం కదా! అని చెప్పేస్తే ఆయన కూడా ఇంకేమనలేదు. మేబీ ఏమైనా అంటారేమో అనుకున్నాను. ఇంకా ఆయన కూడా సైలెంట్ అయిపోయారు. నెక్స్ట్ టైం నువ్వు ఇలాంటి వాటికి రెస్పాన్స్ అవ్వకని చెప్పారనమాట. సో, నిన్నంతా ఇదే గోలండి. ఇలా జరిగిందనమాట. సో, అర్థమైంది కదా! మనం ఆన్‌లైన్ బిజినెస్ చేస్తే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామో. సక్సెస్ అనేది ఈజీగా రాదండి. నెగిటివ్ కామెంట్స్ పెట్టేంత ఈజీ కూడా కాదు. సో, ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి. ప్రతి వీడియో మీకు మోటివేటెడ్గానే ఉంటుంది. సో, నెగిటివ్గా కన్నా పాజిటివ్గా వీడియో చూడండి. నెగిటివ్గా వీడియో చూసారనుకోండి, అబ్బా! ఇది కూడా చెప్పాలని, ఇదేం గొప్ప ఉంది, ఇదని అదని నెగిటివ్ కామెంట్స్ పెట్టాల్సి వస్తుంది. అదే పాజిటివ్గా చూసారనుకోండి, అవునా ఇలా కూడా జరుగుతుందా, మంచి పని చేసావక్క నువ్వు చెప్పడం, సో నాకు కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తే ఎదుర్కొంటాను, చాలా thanks అని అలాగే పెట్టాలనిపిస్తుంది అనమాట.
ఏదైనా సరే మన బ్రెయిన్‌లోనే ఉంటుంది. ముందుకు వెళ్ళాలి అంటే ఒకరు ఎలా వెళ్తున్నారు అనేది చూసుకోవాలనమాట. వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, మనకి అలాంటి ప్రాబ్లమ్స్ వస్తే మనం ఎలాగా డీల్ చేసుకోవాలి, అవన్నీ కూడా మనకి అర్థమవుతాయి పాజిటివ్‌గా చూస్తే. నెగిటివ్‌గా చూస్తే సర్లే నీ గొప్ప నువ్వే చెప్పుకుంటున్నావులే అన్నట్టుంటుంది. సో, అలా ఉంటుందనమాట. ఏదైనా సరే మన కళ్ళతోటి, మన బ్రెయిన్ తోటే ఉంటుంది. నేనైతే బ్లౌజ్ అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తున్నాను. పక్కనే వీడియో పెట్టానండి. సో, ఇదొక వీడియో, అదొక వీడియో అనమాట. అంటే సేమ్ వీడియో పెట్టొచ్చక్క అంటే పొజిషన్ వేరే ఉంది కదా! నిన్న పైనుంచి బ్లౌజ్ కట్ చేసి చూపించాను. మన వాళ్ళకి ఏంటంటే అంతగా నచ్చలేదు. అక్క పాత మెథడే బాగుందన్నారు మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళు. సో, ఇంకా పాత మెథడే ఫాలో అవుదాం చెప్పేసి పక్కనే పెట్టాను అనమాట కెమెరా అనేది. అంటే మన వాళ్ళకి ఏదైతే బాగుంటుందో అది పెడితేనే వాళ్ళకి నచ్చుతుంది కదా! సో, ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మోటివేటెడ్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.